హాయ్ అండి, welcome back to my channel Maguva O Maguva serial. ఈ రోజు ఎపిసోడ్ ఏం జరిగింది ఏంటి చెప్పేయడానికైతే వచ్చేసాను అనమాట. నేను సీరియల్ చెప్తూ ఉంటాను, మీ పని మీరు చేసుకుంటూ నేను చెప్పే సీరియల్ వింటూ హ్యాపీగా ఎంజాయ్ చేసేయండి. అరుణ సీరియల్ బాగుంది, చక్కగా చెప్పావు, అర్థమయ్యింది అనుకుంటే మర్చిపోకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కింద బెల్ సింబల్ ఉంటుంది కదా, దాన్ని గట్టిగా ఒక్క బాదు బాధేసేయండి. ఇంకా సీరియల్లో వచ్చేసేపాటికి సింధూర చంటి పడుకొని ఉంటారు కదా, ఇంకా సింధూరాకి కలుస్తుందన్నమాట. చంచలమ్మ గారిని ఎవరు ఇంకా పొడి చేస్తున్నట్టుగా కత్తి తీసుకొని ఇంకా అలాగే వచ్చేసేపటికి దుండగులు మరి చంచలమ్మ గారి చుట్టూరు వచ్చి చంచలమ్మ గారిని ఏదో చేయబోతున్నట్టుగా తనకి కలుస్తుందన్నమాట. ఒక్కసారిగా గట్టిగా అత్తమ్మ అని చెప్పేసి గట్టి గట్టిగా ఏడుస్తూ లెగుస్తుంది. ఇంకా ఆ అరుపు వినేసి చంటి లెగుస్తాడు. ఇంకా ఇప్పుడు మన సింధూర అరిచినటువంటి అరుపు కేశవ గారికి కూడా వినపడుతుందన్నమాట. ఏమైంది సింధూర అని చెప్పేసి గబగబా గబగబా అతను కూడా నిద్ర లేసి వచ్చి చంటి సింధూర అనేసి పిలుస్తూ ఉంటే చంటి సింధూర ఇద్దరు బయటకు వస్తారు. సింధూర ఏడుస్తూ ఉంటుందన్నమాట. మామయ్య నాకు చెడుకాలు వచ్చింది మామయ్య, అత్తమ్మకి ఏం జరుగుతుందో ఏంటని చాలా టెన్షన్గా ఉంది నాకు అనేసి సింధూర బోరుమని ఏడుస్తూ ఉంటుందన్నమాట. అప్పుడే కేశవ గారు చెప్తూ ఉంటారు, చంచలమ్మకి ఎటువంటి ఆపద రాదు, ఒకవేళ ఏదన్నా జరుగుతున్న చంచలమ్మ తనను తను కాపాడగలుగుతుంది. అదే కాకుండా ఇన్ని సంవత్సరాల నుంచి నేను చూస్తున్నాను కదా, ఇంకా చంచలమ్మకి మనోధైర్యం ఎక్కువ, అది ఇది అని చెప్పేసి ఇంకా కేశవ గారు సింధూరాకి చెప్తూ ఉంటే సింధూర అస్సలు ఒప్పుకోదన్నమాట. లేదు మామయ్య, నాకు కలొచ్చింది, అమ్మవారే అత్తయ్యకి ఇలా జరుగుతుంది అని చెప్పేసి ముందుగానే నాకు చూపించినట్టు అనిపిస్తుంది అని చెప్పేసి ఏడ్చుకుంటూ ఇంట్లోకి వెళ్తుందన్నమాట. చంచలమ్మ గారి ఇంట్లోకి వెళ్ళి అక్కడే అఖండ జ్యోతి వెలుగుతూ ఉంటుంది కదా, చంటి ప్రాణాల కోసమని పాపము చంచలమ్మ గారు అఖండ జ్యోతి వెలిగించుంటారు కదా, ఇంకా ఆ దేవుడి దగ్గరికి వెళ్ళి అమ్మ నాకెందుకో కానీ అత్తమ్మకి ఇలా జరుగుతున్నట్టుగా ఏదో కీడు శంకిస్తుంది, అత్తమ్మకి ఏమీ జరగకుండా చూడు, అత్తమ్మ ప్రాణాలతోటి సురక్షితంగా ఇంటికి చేరేటట్టు చూడు, అత్తమ్మ లేకపోతే నేను బతకలేను అనేసి పాపం బోరున ఏడుస్తూ ఉంటే అప్పుడే కేశవ గారు అంటూ ఉంటారు, సింధూర నువ్వు లేనిపోని ఆలోచనలతోటి ఏదో కలొచ్చింది కదా అని చెప్పేసి నువ్వు తెగ బాధపడిపోతున్నావు, అలాగే భయపడిపోతున్నావమ్మా. మీ అత్త గురించి నీకు తెలుసు కదా, మీ అత్తమ్మ గురించి, మీ అత్తమ్మకి ఎటువంటి చెడు జరగదు తల్లి, మీ అత్తమ్మ ఎలాంటి పరిస్థితుల్లోనైనా చక్కగా కోలుకొని ఇంటికి వస్తుంది, చూస్తుండు ఎవ ఏ పరిస్థితుల్లో అయినా సరే తనను తను కాపాడుకోగలుగుతుంది అని చెప్పేసి ఇంకా చంచలమ్మ గారి గురించి సింధూరాకి ఎన్ని చెప్తున్నారో సరే సింధూర అస్సలు పట్టించుకోదన్నమాట, ఏడుస్తూనే ఉంటుంది. అప్పుడు అమ్మవారికి చెప్తుంది, చూడమ్మా మీకు నేను ఒకటే చెప్తున్నా, మా అత్తమ్మ క్షేమంగా ఇంటికి చేరే వరకు నేను పచ్చి గంగను కూడా ముట్టుకోను, నువ్వే కాపాడాలి మా అత్తమ్మని అని చెప్పేసి అంటూ ఉంటే అప్పుడే చంటి అంటూ ఉంటాడు, ఏంటి అమ్మాయి గారు మీరు మాట్లాడే మాటలు అంటూ ఉంటే అదంతా నాకు తెలియదండి, అత్తమ్మ క్షేమంగా ఇంటికి వచ్చేదాకా కూడా నేను ఎటువంటి పచ్చి తీర్థం ముట్టుకోను, ఒక ముద్ద అన్నం కూడా తినను, నా అత్తమ్మ క్షేమంగా ఇంటికి రావాలి, నేను అత్తమ్మని చూడాలి అని చెప్పేసి ఇంకా సింధూర చెప్తూ ఉంటుందన్నమాట. అప్పుడే కేశవ గారు అంటూ ఉంటారు, చంటి ముందు సింధూరాన్ని ఇంట్లోకి తీసుకుని వెళ్ళు అనేసి అనగానే ఇంకా చంటి ఏడుస్తున్నటువంటి సింధూరాన్ని పట్టుకొని ఇంట్లోకి తీసుకువెళ్తారన్నమాట. ఇంకా మొత్తానికి ఇంకా చంచలమ్మ వచ్చేసేపాటికి ఐదుగురు దుండగులు అంటే చెంగాలమ్మ దగ్గర ఉండేటువంటి మనుషులు, ఇంకా ఆదినారాయణ వీళ్ళందరూ కూడా ముసుగులు వేసేసుకొని నల్లటి ముసుగులు ఎవరు ఎవరో కనిపెట్టుకోకుండా మొత్తానికి చంచలమ్మ గారి మీదకి ఫైటింగ్కి వస్తారనమాట. అప్పటికి చంచలమ్మ గారి తల మీద దెబ్బ తగులుతుంది కదా, కార్కి ఆ టైర్ మార్చాలి అని చెప్పేసి ఒంగోని ఆ కార్ టైర్ మార్చుకుంటూ ఉండేలోపే వెనక నుంచి ఒకరు కర్రతో కొడతారు కదా, పాపం ఆ దెబ్బతోటే ఒక పక్క అల్లాడుతూ ఉంటుందా, ఇంకా మళ్ళీ పక్కకి పరిగెత్తుకుంటూ వస్తుంది కదా, అక్కడికి దుండగులు కూడా వస్తారనమాట. ఇంకా ఆవిడ్ని చుట్టుముడతారు. ఇంకా అప్పుడే ఆదినారాయణ అంటూ ఉంటాడనమాట. అంటే చంచలమ్మ గారికి అతను ఆదినారాయణ అనేసి తెలవదన్నమాట. ఆదినారాయణ గారికి తెలుసు కదా చంచలమ్మేనని చెప్పేసి ఇంకా చంచలమ్మ అంటూ ఉంటుంది, ఎవర్రా మీరంతా, అసలు నన్నెందుకు వెంటబడుతున్నారు, నన్నెందుకు చంపాలని చూస్తున్నారు మీరంతా, ఎవరు అసలు మీరు నిజం చెప్పండి అని చెప్పేసి అంటూ ఉంటే అప్పుడే ఆదినారాయణ అంటూ ఉంటాడనమాట, నువ్వు ఇచ్చిన ఒక తీర్పు వల్ల నేను నా భార్య ఎంత బాధలు పడుతున్నామో, ఎంత కష్టపడుతున్నామో, ఎంతో మనోవేదన పడుతున్నామో అది మాకు తెలుసు. ఆ ఇప్పుడు నువ్వు దొరికావు బాగా మా చేతుల్లో, ఎలా తప్పించుకుంటావో మేము చూస్తామని చెప్పేసి ఇంకా ఆదినారాయణ గారు చంచలమ్మ గారి దగ్గర డైలాగులు వదులుతూ ఉంటారన్నమాట. ఈ సీన్ అంతా కూడా దూరంగా ఒక చెట్టు పొదలో నుంచి చెంగాలమ్మ చూస్తూ ఉంటుంది. అంటే ఇప్పుడు చెంగాలమ్మ చంచలమ్మ గారి ప్లేస్లోకి వెళ్ళబోతుంది కదా, కాబట్టి అసలు చెంగాలమ్మ ఏంటి, ఆ తన పరిస్థితి ఏంటి అనేది గమనిస్తూ అలాగే ఉంటూ ఉంటుందన్నమాట. ఇంకా అప్పుడే చెంగాలమ్మ అలా చూస్తూ ఉంటుందా. ఇంకా చంచలమ్మ గారు అలాగే మాట్లాడుతూ ఉంటే ఆదినారాయణ డైలాగులు వేస్తూ ఉంటే వెనక నుంచి ఒక అతను వచ్చి కొట్టబోతూ ఉంటాడు. ఈలోపే చంచలమ్మ హుటాహుటిన అతన్ని పట్టుకొని చితక బాదుతూ ఉంటుందన్నమాట. ఇంకా అక్కడ ఉన్నటువంటి రౌడీలందరూ కూడా చంచలమ్మ మీదకి వస్తూ ఉంటారు. అందరినీ కూడా అలా అలా ఊది పడేస్తూ ఉంటుందన్నమాట. ఇంకా చెంగాలమ్మ అనుకుంటూ ఉంటుంది, వామ్మో ఈ చంచలమ్మ మామూలుగా లేదు, అసలు ఒక పెద్ద పులిని చూసినట్టు అనిపిస్తుంది నాకు, ఆడదయ్యుండి కూడా ఏంది అంతమంది మగవాళ్ళను కూడా ఇట్టే చితకబాది సంకలో పెట్టుకుంటుంది. ఈ చంచలమ్మ గురించి నేను తక్కువగా అంచనా వేసుకున్నాను, ఈ చంచలమ్మ సామాన్యురాలు కాదు అని చెప్పేసి చెంగాలమ్మ అనుకుంటూ ఉంటుందన్నమాట. ఇంకా చంచలమ్మ అలాగే అందరినీ కూడా చితకబాదుతూ ఉంటుంది. ఇంకా తన కాలికి ఉన్నటువంటి కాలి మనం పట్టీలాగా పెట్టుకుంటాం కదా, దాన్ని తీసి చక్కగా టపా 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 అని ఆ కాలి పట్టీని ఒక కడియాన్ని ఒక ఆయుధంలాగా మలుచుకొని అందరినీ చితకబాది తనను తను రక్షించుకు రక్షించుకుంటూ ఉంటుందన్నమాట. ఇంక ఇలా ఉంటే ఇంకా అందరూ కూడా అక్కడ ఉన్నటువంటి దుండగులు మొత్తం చంచలమ్మ గారిని తాళ్ళు వేసి కట్టేసినట్టుగా పట్టుకుంటారన్నమాట గట్టిగా. ఇంకా చంచలమ్మ గారు అంతమందిని తాళ్ళు వేసి పట్టుకున్న వాళ్ళందరినీ కూడా కుక్క పిల్లల్లాగా కొట్టి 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 మామూలుగా ఫైట్ చేయదనుకోండి. ఇంకా అలా కొట్టిన తర్వాత ఇంకా వెనకాల నుంచి ఆదినారాయణ గారు వస్తారన్నమాట. ఈ చంచలమ్మ గారు ఆ దుండగుల్ని తాడు పెట్టి కట్టేసి అందరినీ కూడా ఒక కొలిక్కి లాక్కొని వస్తూ ఉన్న సమయంలో వెనకాల నుంచి ఎవరు వస్తున్నారనేది చూసుకోదన్నమాట. ఇంకా వెంటనే ఆదినారాయణ గారు వెనకాల నుంచి చంచలమ్మ తల మీద తపక్కమని కర్ర తీసుకుని ఒక్క బాదు బాదుతాడు అంతే. పాపం చంచలమ్మ గారు ఆ చేతుల్లో ఉన్నటువంటి తాళ్ళన్నీ వదిలేస్తారన్నమాట. ఇంకా ఇంకొక దెబ్బ అలాగ తల మీద కొడుతూ ఉంటారు. మూడు నాలుగు దెబ్బలు తగిలిన తర్వాత ఇంకా చంచలమ్మ గారు అనుకుంటూ ఉంటారు, ఇలాగే కొట్టించుకుంటూ ఉంటే నేను ప్రాణాలు వదిలేసే అవకాశం ఉంది, అసలు వీళ్ళెవరో నేను చూడాలి అని చెప్పేసి ఇంక ఇలా వెనక్కి తిరిగి ఆదినారాయణ గారి మొహం మీద ఉన్నటువంటి మాస్కు ఇలా కొంచెం తొలగిపోతుందన్నమాట. ఇంకా చంచలమ్మ గారికి ఇంకా డౌట్ వస్తుంది, వీడేదో ఆదినారాయణ లాగా ఉన్నాడు కదా, ఏంటి నా మీద ఇలా ఫైటింగ్కి వస్తున్నాడు అనేసి మనసులో అనుకొని ఇంకా గట్టిగా ఆదినారాయణ పట్టుకుంటే అప్పుడే ఆదినారాయణ, అయ్యి ఆదినారాయణ నువ్వా, నీకు ఇంకా బుద్ధి రాలేదా, నేను ఊరి నుంచి వెలివేశాము, నీకు బుద్ధి వచ్చేటట్టుగా అంతా చేశాం, అయినా కూడా నువ్వు మళ్ళీ ఇలా స్టార్ట్ చేసావా, అసలు నీకు బుద్ధుందా, అది ఇది అని చెప్పేసి ఇంకా గట్టి గట్టిగా ఆదినారాయణ గారిని తిట్టడం స్టార్ట్ చేస్తుందన్నమాట. నువ్వు ఇచ్చిన తీర్పు వల్ల మేము ఎంత బాధపడుతున్నామో తెలుసా, నువ్వు ప్రతిరోజు బాధపడుతూ ఉంటే నీ రక్త కన్నీరు చూసి మేము సంతోషపడాలని చెప్పేసి నేను చాలా ఆశపడుతున్నాను, నువ్వు నన్ను ఇలా మోసం చేస్తావా అది ఇది అని చెప్పేసి ఇంకా చంచలమ్మ గారి మీద ఆదినారాయణ గారు ఎగురుతూ ఉంటారనమాట. ఇంకా ఆదినారాయణని కూడా పిచ్చ కొట్టుడు కొడుతూ ఉంటుంది చంచలమ్మ. చంచలమ్మ గారికి ఫైటింగ్ అంటే పెద్ద లెక్క లేదు కదా, మొత్తానికి ఆదినారాయణని కూడా పిచ్చ కొట్టుడు కొడుతూ ఇంకా మొత్తానికి ఆదినారాయణ ఎక్కడ చంపేస్తుందోనని చెప్పేసి చెంగాలమ్మ గారు చెట్టు వెనకాల నుంచి చూస్తూ ఉన్నారు కదా. ఇంకా ఆదినారాయణ గారిని చంపేసేటట్టుంది, ఈవిడ ఆడ పులిలాగుంది, ఆడ మనిషిలాగా లేదు అని చెప్పేసి ఇంకా కత్తి తీసుకొని ఇంకా చంచలమ్మ గారి దగ్గరికి వస్తుందన్నమాట. ఈ ఆదినారాయణ మెడ మీద చేయిబట్టి చంచలమ్మ గట్టిగా నొక్కుతూ ఉన్న క్రమంలో చంచలమ్మని వెనకాల నుంచి చెంగాలమ్మ కత్తితోటి నాలుగైదు పోట్లు పొడి చేస్తుంది. పాపం అలాగే పొడుస్తూ ఉంటే ఇంకా చంచలమ్మ గారు అలా పొడుస్తూ పొడుస్తూ మొత్తానికి చంచలమ్మ గారు కింద పడిపోతారనమాట. చెంగాలమ్మ పొడిచిన పొడుపులకి చంచలమ్మ గారు కింద పడిపోతారు కదా. అప్పటికి ఆదినారాయణ అరుస్తూ ఉంటాడనమాట, చెంగాలమ్మ నువ్వేం చేస్తున్నావు, ఏం చేస్తున్నావు చెంగాలమ్మ, వదులు వదులు అని చెప్పేసి అంటూ ఉన్నా సరే అబ్బే ఇంకా అసలు తగ్గేదేలే అన్నట్టుగా చంచలమ్మ కూడా చంచలమ్మని చెంగాలమ్మ పొడుస్తూనే ఉంటుంది. ఇంకొకసారిగా చంచలమ్మ గారు కత్తిపోట్ల దెబ్బకి కుప్పకూలి పడిపోతారన్నమాట. ఇంక అప్పుడే చెంగాలమ్మని గట్టి గట్టిగా ఆదినారాయణ అరుస్తూ ఉంటాడు, అసలు బుద్ధి లేకుండా నువ్వు ఎంత పనులు చేసావు, నీకు నేను చెప్తానే ఉన్నాను కదా, అసలు నువ్వు అలా చంపద్దు, కొట్టాలంతేను, కొట్టి తను బ్రతికే ఉండాలి, నేను తనను పెట్టే కష్టాలు తను చూసి ఏడుస్తూ ఉండాలి, తనని తన ఫ్యామిలీని నేను పెడుతున్న కష్టాలు అనేసి నేను ముందుగానే నీకు చెప్తూ ఉంటే నువ్వు అనవసరంగా ఆమెను చంపేశావు కదా అని చెప్పేసి చెంగాలమ్మ మీద ఆదినారాయణ అరుస్తూ ఉంటే అప్పుడు చెంగాలమ్మ అంటూ ఉంటుంది, నేను నిన్ను కాపాడాను, ఎందుకంటే ఆ చంచలమ్మ చేతిలో నువ్వు అనవసరంగా చచ్చిపోయేవాడివి, చూసావు కదా లాస్ట్ వరకు కూడా నేను రాకుండానే గమనిస్తూ ఉన్నాను, ఆ చంచలమ్మ ఆడపులి లెక్క అందరినీ చితకబాది అందరినీ మట్టి కల్పిస్తుంది, ఇంకా నీ క్రమం వచ్చింది, నిన్ను కూడా చితకబాతుంది, నువ్వెక్కడ చచ్చిపోతావు అని చెప్పేసి నేను చంచలమ్మని పొడవటానికి వచ్చాను, ఎప్పటికైనా సరే చంచలమ్మ నన్ను గ్యారంటీగా బతుకుందనుకో, చంచలమ్మ నన్ను చంపేస్తుంది అని చెప్పేసి చెంగాలమ్మ అనుకుంటూ ఉంటుందన్నమాట. ఆ ఆదినారాయణకి చెప్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే ఇంకా కొన ఊపిరితో ఉంది కదా చెంచలమ్మ, ఇంకా అక్కడే ఉన్నటువంటి దుండగులకి ఆదినారాయణ అలాగే చెంగాలమ్మ చెప్తూ ఉంటారనమాట. ఈ చెంచలమ్మని తీసుకొని వెళ్ళి మనం ఉన్నటువంటి ప్లేస్లో పడేయండి అని చెప్పేసి ఇంకా చెంగలమ్మ చెప్పగానే అక్కడే ఉన్నటువంటి దుండగులు ఇంకా చెంచలమ్మని లాక్కొని వెళ్తూ ఉంటారు పాపం. ఇంక ఇక్కడ సీన్ ఇలా జరుగుతూ ఉంటుంది కదా, అప్పుడే ఆదినారాయణ చెప్తూ ఉంటారు, చెంగాలమ్మ ఇంకా నువ్వు చెంచలమ్మ ప్లేస్లోకి పరాకాయ ప్రవేశం చేసే టైం వచ్చేసింది, పర ఇంకా నువ్వు వెళ్ళాల్సి బయలుదేరి సర్దుకో అంతా అనేసి అనగానే అప్పుడు చెంగాలమ్మ అంటూ ఉంటుంది, నేను ఈ టైం కోసమే కదా ఎదురు చూస్తుంది ఆదినారాయణ, కాబట్టి నాకు చాలా సంతోషంగా ఉంది, ఇంకా చెంచలమ్మ ప్లేస్లోకి నేను వెళ్ళి చూడు విజృంభిస్తాను అని చెప్పేసి చెంగాలమ్మ గట్టి గట్టిగా నవ్వుకుంటూ ఉంటుందన్నమాట. ఇంకా చెంగాలమ్మని చూసి ఆదినారాయణ కూడా పగలబడి నవ్వుకుంటూ ఉంటే చెంగాలమ్మ చెప్తూ ఉంటుంది, చంచలమ్మ వాళ్ళ ఆయనకి ఫోన్ చెయ్యి, ఫోన్ చేసి మీ ఆవిడకి ఇలా యాక్సిడెంట్ అయ్యింది వచ్చి తీసుకెళ్ళమని చెప్పు, అప్పుడు కేశవ వస్తాడు కదా, నేను నన్ను చక్కగా దగ్గరుండి మరీ తీసుకొని వెళ్తాడు వాళ్ళ ఇంటికి అని చెప్పేసి ప్లాన్ చేస్తే ఇంకా ఆదినారాయణ ఫోన్ చేయటానికి స్టార్ట్ చేస్తాడనమాట. ఇంకెక్కడ ఇలా జరుగుతూ ఉంటే పాపం ఇంటి దగ్గరికి వచ్చేసేపాటికి సింధూర చక్కగా స్నానం చేసేసి ఇంకా అమ్మవారి దగ్గరికి వచ్చి దండం పెట్టుకుంటూ ఉంటుందన్నమాట. అమ్మ నా అత్తమ్మని ఇంటికి చేర్చు తల్లి, ఏదైనా తప్పు చేస్తుంటే క్షమించు, నా అత్తమ్మ ఎవ్వరికి ఎటువంటి తప్పు చేయదు, మోసం చేయదు, తను అందరినీ చ ఒకే రకంగా చూస్తూ ఉంటుంది, ఎప్పుడైనా సరే తను న్యాయం చేస్తుంది, నలుగురు ఆపదలో ఉన్నప్పుడు ఆదుకుంటుంది, అలాంటి మనిషికి నువ్వు ఎటువంటి చెడు చెయ్యొద్దు తల్లి, కాకపోతే నాకు వచ్చిన కళ నన్ను భయపెడుతూ ఉంది, ఎందుకంటే ఇంకా నువ్వు నాకు ఏదో ఒకటి చెప్పే ముందు అలా సంకేతం పంపిస్తూ ఉంటావు కదా, కాబట్టి నా అత్తకి ఏదో జరిగింది అన్న ఆలోచన వస్తేనే నేను నాకు మామూలుగా లేదు, కాబట్టి తల్లి నా అత్తమ్మకి ఏమి జరగకుండా చూడు అని చెప్పేసి పాపం అలాగే ఏడుస్తూ ఉంటే అప్పుడే అక్కడికి చంటి వస్తాడు. చంటి వచ్చి, అమ్మాయి గారు మీరు అనవసరంగా బాధపడుతున్నారు, భయపడుతున్నారు, అమ్మ గురించి మీకు తెలుసు కదా, అమ్మ తనను తను రక్షించుకుంటుంది, అయినా అమ్మ స్వామివారి దర్శనానికని వెళ్ళింది కదా, కాబట్టి జాగ్రత్తగానే ఇంటికి వస్తుంది, మీరెందుకు అంతగా భయపడి బాధపడిపోతున్నారు అని చెప్పేసి చంటి సింధూరాన్ని ఓదారుస్తూ ఉంటారన్నమాట. రాస రండి అమ్మాయి గారు ఏదన్నా తిందురు కానీ నిన్నటి నుంచి ఏమీ తినలేదు అనేసి అంటూ ఉంటే సింధూర చెప్తూ ఉంటుంది, నేను చెప్పాను కదండి నాకు ఏమీ వద్దు, నా అత్తమ్మ నేను ఈ కళ్ళతో చూసేదాకా నా నేను అసలు ఏమీ తినను అని చెప్పేసి పాపం సింధూర అంటూ ఉంటే అప్పుడు చంటి అంటూ ఉంటాడు, కొంచెం మంచినీళ్ళన్నా తాగుదురు రండి అమ్మాయి గారు అంటూ ఉన్నా సరే అస్సలు వినదన్నమాట సింధూర. ఈ సీన్ అంతా చూస్తూ ఉంటారు భవతి రేణుక దూరం నుంచి. వాళ్ళకి ఏది చేసినా సింధూర చంటి ఓవర్ యాక్షన్ లాగా అనిపిస్తూ ఉంటుంది కదా. ఇంకా అప్పుడే ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు, చూడు వదిన వాళ్ళిద్దరు ఎంత ఓవర్ యాక్షన్ చేస్తున్నారో, చంచలమ్మ వదిన ఏదో స్వామివారి దర్శనానికని వెళ్తే ఆమెనేదో కీడు శంకిస్తుంది, చంచలమ్మ వదినకి ఏదో అపాయం జరుగుతుంది అని చెప్పేసి ఓవర్ యాక్షన్ చేస్తూ ఉన్నారు. ఇంకేంటంటే ఇంకొన్ని రోజుల్లో ఈ చంటి తప్పు చేశాడు అని చెప్పేసి తీర్పు రాబోతుంది కదా, ఇంకా ఆ తీర్పు నుంచి తప్పించుకోవటానికి ఏదో చంటి ఏ తప్పు చేయలేదు, అంతా మంచి చేశాడు అని చెప్పేసి నిరూపించడానికి ఈ సింధూర చేస్తున్నటువంటి ఓవర్ యాక్షన్ వదినా అని చెప్పేసి పల్లవి రేణుకతో అంటూ ఉంటే అప్పుడే రేణుక అంటూ ఉంటుంది, సింధూర ఎంత ఓవర్ యాక్షన్ చేసినా ఎన్ని పప్పులు ఉడకపెట్టినా పప్పు మడుగు ఉడకదులే, ఎందుకంటే జనాలు ఊరుకుంటారా ఏంటి, చంటి ఎంత సొంత కొడుకైతే మటుకు ఆవిడ ఆయన తప్పు చేయలేదు, ఆయన రాములు వారు అది ఇది అంటుంటే అందరూ ఒప్పుకుంటారా ఏంటి, ఒక పిల్ల బతుకు అన్యాయం అయిపోయినప్పుడు తను ఒప్పుకోదు కదా, అది ఇది అని చెప్పేసి రేణుక భవతి మాట్లాడుకుంటూ ఉంటారన్నమాట. అప్పుడే భవతి అంటూ ఉంటుంది, సింధూర మామూలు ప్లాన్ కాదు చూసావా, నా భర్త ఎటువంటి తప్పు చేయలేదు, నా భర్త అంత మంచి చేశాడు అని చెప్పేసి చంచలమ్మ చేత చెప్పించడానికి సింధూర ఇలా ఓవర్ యాక్షన్ చేస్తుంది. అంతేగాని చంచలమ్మ వదినకి ఏమీ అవ్వకుండా ముందే తిని చూసావా ఎంత యాక్షన్ చేస్తుందో అనేసి ఎంతసేపు కూడా భవతి గురించి రేణుక భవతి భవతి రేణుక సింధూర చంటి గురించి ఓక బా మాట్లాడుకుంటూనే ఉంటారనమాట. ఇంకా అప్పుడే చంటి అంటూ ఉంటాడు, అమ్మ అమ్మాయి గారు మీరు రండి ఇంకా ఇంటికి వెళ్దాము, మా అమ్మ తిరిగి వస్తుంది, జాగ్రత్తగా వస్తుంది, నేను చెప్తున్నాను కదా మా అమ్మకి ఏమీ కాదు, మా అమ్మ ఎప్పుడు ఎవరికి ఎటువంటి చెడు చేయలేదు, అంతా మంచి చేస్తుంది కాబట్టి మా అమ్మకి ఎటువంటి చెడు జరగదు, అందరూ కలిసి మా అమ్మని జాగ్రత్తగా కాపాడతారు అని చెప్పేసి ఇంకా సింధూరాకి చంటి ధైర్యం చెప్తూ ఉంటే ఇంకా అలాగే సింధూర చంటి వెనకాల తన ఇంటికి తను వెళ్తూ ఉంటుందన్నమాట. మొత్తానికి మగువా ఓ మగువా సీరియల్లో ఇంకా చంచలమ్మ గారి ప్లేస్లోకి చెంగాలమ్మ రాబోతుందన్నమాట. ఆ చెంగాలమ్మ చేసే ఓవర్ యాక్షను ఇదంతా కూడా చూడాలి అనుకుంటే మర్చిపోకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కింద బెల్ సింబల్ ఉంటుంది కదా, దాన్ని గట్టిగా ఒక్క బాదు బాదేసేయండి. అరుణ సీరియల్ బాగుంది, చక్కగా చెప్పావు, అర్థమయ్యింది అనుకుంటే మర్చిపోకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద బెల్ సింబల్ ఉంటుంది కదా, దాన్ని గట్టిగా ఒక్క బాదు బాదేసేయండి. ఇంకా రేపు రాబోయే మగువ ఓ మగువ సీరియల్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటా మరి, బాయ్.